అందరికీ నమస్కారం. ఉప ఖజానా కార్యాలయాల్లో ఆదాయ పన్ను మినహాయింపులు పొందేందుకు అడ్డదారులు తొక్కుతున్నారు కొందరు అధికారులు. ఈ వ్యవహారంతో ట్యాక్స్ డిడక్షన్స్ అవకాశం లేకపోయినా ఉద్యోగులు కొందరు నకిలీ బిల్లులు సృష్టించి యాభై వేల నుంచి లక్ష లక్షన్నర వరకు ఆదాయ పన్ను మినహాయింపు పొందుతున్నారు. ఈ వ్యవహారం గతంలోనే తిరుపతి జిల్లాలో బయటపడగా తాజాగా మార్చి ఆఖరిలోపు చేపట్టాల్సిన బిల్లుల్లో ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇందుకు ఉపాధ్యాయ వర్గాల్లో విమర్శలు కూడా వస్తున్నాయి. కొందరు ఉపాధ్యాయులు నకిలీ బిల్లులు సృష్టించి పన్ను మినహాయింపు పొందడానికి చూస్తున్నారు. ఈ వ్యవహారం ట్రెజరీల వరకు వెళ్లడంతో ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఎయిటీ ఈఈ కింద ఎవరైనా ఉద్యోగి గృహాన్ని ఫస్ట్ టైం నిర్మించుకుంటే అందుకు గాను యాభై వేల వరకు వడ్డీ రాయితీ వస్తుంది. అదేవిధంగా ఎయిటీ ఈఈఏ సెక్షన్ కింద ఒకటిన్నర లక్ష వరకు వడ్డీ రాయితీ వస్తుంది. ఇలాంటి పరిస్థితులను కొందరు ఉద్యోగులు దుర్వినియోగం చేస్తున్నారు. వాస్తవంగా ఒకరికే మాత్రమే, అంటే భార్యాభర్తల ఉద్యోగులైతే ఒకరికి మాత్రమే రాయితీ వర్తిస్తుంది. కానీ భార్యాభర్తలు ఇద్దరు బిల్లులు పెట్టి రాయితీ పొందడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కార్య ఈ వ్యవహారంలో కొందరు ట్రెజరీ అధికారులు, డీడీఓలు, జీతం ఇచ్చే వ్యక్తులు, ఉద్యోగులు పాత్రధారులుగా ఉంటున్నారు. వచ్చే ఏడాది నుంచి స్లాబ్ విధానం పెంచడంతో మినహాయింపు వర్తించే అవకాశం ఉన్న ఈ ఏడాది నుంచే ఈ ఏడాది గత ఏడాది అంతకుముందు కూడా ఇలాంటి పరిస్థితులను దుర్వినియోగం చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్రం కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుండగా ఉద్యోగులు ఇలా చేయడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సుమారుగా ఒక్కో ట్రెజరీ నుంచి పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపులు పొందుతున్నారు. ఇది వాస్తవానికి ప్రభుత్వ ప్రభుత్వానికి ఆదాయం కాగా ఉద్యోగులు వారి స్వప్రయోజనాల కోసం నకిలీ బిల్లులు సృష్టించి డిడక్షన్ పొందుతున్నారు. ఈ వ్యవహారం తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగా జరిగినట్లు గతంలోనే ఆరోపణలు ఉన్నాయి. తాజా పరిస్థితుల్లో కూడా ఇదే తీరుగా వ్యవహరిస్తుండడం విమ విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొందరు ఎంపిక చేసిన ఉద్యోగులు ఇదే తీరుగా వ్యవహరిస్తున్నారు. కోవిడ్ సమయంలో రుణం తీసుకున్న వారికి వర్తింపు ఉంది. దాన్ని సాకు చేసుకుని తాజాగా కొందరు రుణాన్ని రీఫైనాన్స్ చేసినట్లు టాపప్ అదనంగా రుణం తీసుకోవడం, ఆ అదనపు రుణాన్ని కూడా వడ్డీ రాయితీ ఉన్నట్లు చూపించి సుమారుగా ఒక వ్యక్తి యాభై వేల వరకు లబ్ధి పొందే ప్రయోజనాలు లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాకుండా IT శాఖ చట్టంలో తీవ్ర తీవ్రంగా కేసులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ట్రెజరీ వ్యవహారం దుమారం రేపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లలోనే నష్టం జరుగుతున్నట్లు కూడా ఉద్యోగ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. దీన్ని తనిఖీలు చేపట్టాల్సిన ఉద్యోగులు, తనిఖీ తనిఖీలు చేయాల్సిన వారే ఇలా చేయడంపై విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. ఉన్నతాధికారులు చొరవ చూపి ఇలాంటి అక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సి ఉందని ఉద్యోగ వర్గాల నుంచి వస్తున్న అభిప్రాయం. ధన్యవాదాలు.